సంక్షేమం సంతోషం మన సొంతం సంక్షేమం. మంచి ప్రభుత్వం ఇది, మంచి ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
నమస్కారం. ఈరోజు గ్రీవెన్స్ డే మామూలుగా అయితే అనంతపురం పట్టణంలో జరుపుతారు. కానీ మనం పోయిన నెలలో కలెక్టర్ గారిని అడిగాం, గ్రీవెన్స్ డే అనేది మా కళ్యాణదుర్గంలో జరపాలి, చాలా వరకు ఇక్కడ సమస్యలు ఉన్నాయి, అన్ని సమస్యలు పరిష్కరించాలంటే అక్కడికి రావాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది, మీరు ఇక్కడ పెడితే బాగుంటుందంటే ఆయన విన్నపాన్ని మన్నించి ఈరోజు ఇక్కడే గ్రీవెన్స్ డేగా నిర్వహించడం జరుగుతుంది. అసలు మనం ఊహించుకోనని సమస్యలు ఇక్కడ తలెత్తున్నాయి. అన్ని సమస్యలతో చాలామంది వస్తున్నారు ఇక్కడ. ఏదేమైనా కూడా పరిష్కారం కావాలనేది మన ఆశ. ఖచ్చితంగా పరిష్కారం అయితే గత ఐదేళ్లలో ఏ ఒక్క చిన్న పనికి కూడా పరిష్కారం కాకోకుండా నోచుకోకుండా ఎక్కడ పనులు అక్కడ వదిలేసిన కాలాలు ఉన్నాయి. అలా కాకుండా ఇప్పుడు మనం వచ్చిన తర్వాత ఈ సమస్యలను, చిన్న చిన్న సమస్యలను పరిష్కరించి ఏవైతే పరిష్కారం అవుతాయని పరిష్కరిస్తే చాలామంది ఆనందంగా ఉంటారనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ గ్రీవెన్స్ డే నిర్వహించడం జరిగింది.